వల్ల, కాళీమాత దయ వల్ల.
నా దయ వల్ల, అమ్మవారి దయ వల్ల.
ఓకే అమ్మ, చెప్పండి అమ్మ.
ఎలా ఉన్నారు? మీ ఎక్కడి నుండి మీరు మాట్లాడుతున్నారు? మీ యొక్క ఇంట్రొడక్షన్ ఇవ్వండి.
అమ్మా నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను, భరత్ కుమార్.
హ్మ్.
నేను గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నాను, గ్రూప్స్.
ఓకే. Very good. హ్మ్.
ఓకే, youtube లో మీ యొక్క అన్నిట్లో ప్రోగ్రామ్ చూస్తుంటే ఒకసారి చాలా సడన్గా ఒకరోజు చూసి మాకున్న సమస్యలు మీతో చెప్పాము.
మీ యొక్క హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో ఫీజు, ఆన్లైన్లో మన పూజ అవన్నీ ఫీజు పే చేసి పూజ చేయించుకున్నాను.
ఓకే. పూజ తర్వాత మీ అనుభవాలు ఎలా ఉన్నాయి భరత్ గారు?
దానివల్ల అన్ని చాలా నుంచి అన్ని చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
కొంచెం బాడీ కూడా కొంచెం తేలిగ్గా గతంలో ఉన్న దానికంటే చాలా భిన్నంగా ఉన్నది.
హుహు.
అది కేవలం స్వీయ అనుభవమే అంతే.
హ్మ్. మీకెలా అనిపించింది? చాలా మంది ఆన్‌లైన్‌లో డబ్బులు తీసుకొని ఫ్రాడ్ చేస్తూ ఉంటారు పూజలు చేస్తామనేసి. బట్ మీరు కూడా మొదట్లో నమ్మలేదు. నన్నొచ్చి కలిసి మరీ మీట్ అయ్యి ఫేకా కాదా అని తెలుసుకొని పూజ చేయించుకున్నారు ఆన్‌లైన్‌లోని.
అవును అవును తప్పకుండా. ఎందుకంటే నేను కూడా అంటే మేము నమ్మాము.
హ్మ్.
మనం కొంచెం ఏదైనా మన స్వతసిద్ధంగా ఉంటే కొంచెం బాగుంటుంది, ఆన్లైన్ కాకుండా ఆ స్వహస్తాలతో సంకల్పం చేస్తే బాగుంటుందని మేము అక్కడ మీ నివాసం వరకు వచ్చి కలిసాము.
హ్మ్. హ్మ్.
అట్లా
జెన్యూన్‌గా ఉన్నారా లేదా అనేది కూడా తెలుసుకోవడం ముఖ్యం కదా!
లేదా అనేసి ఒకటి మేము వచ్చాము, కలిసాము, మీ నివాసం దగ్గర అక్కడ సంకల్పం చేశాము.
హ్మ్. హ్మ్.
బహుశా సంకల్పం చేసి కూడా బహుశా 42 రోజుల పైన అయి ఉంటుంది.
హ్మ్.
బహుశా తేదీ గుర్తు లేదు, మాక్సిమం 40 డేస్ పైన అయిపోయింది.
హ్మ్. ఎందుకంటే పూజా సమయం కూడా కొంత తీసుకుంటుంది కదా!
చాలా బాగుందమ్మా.
వెంటనే ఇన్‌స్టంట్‌గా బ్రూ కాఫీ లాగా ఏమి వచ్చేది కదా! కొంత సమయం అంటూ పడుతుంది. ఒకరి పైన నెగెటివ్ ఎనర్జీని హీలింగ్ ప్రాసెస్ ద్వారా తొలగించాలి అంటే.
కంపల్సరీ అమ్మా, కంపల్సరీ. ఇప్పుడు మనము ఏదైనా డాక్టర్ దగ్గరికి, మనం ఏదైనా సమస్యతో డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు డాక్టర్ మనకు ఇంజక్షన్స్ ఇవ్వడం, ఇలా టాబ్లెట్స్ ఇవ్వడం ఇస్తుంటారు కదా.
హ్మ్.
కంపల్సరీ 10 రోజులు వాడండి ఈ టాబ్లెట్స్, ఉదయం వేసుకోండి సాయంత్రం వేసుకోండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ సిరప్ ఇంజక్షన్స్ తీసుకోమని చెప్తుంటారు కదా, సూచిస్తారు కదా వైద్యులు. సో అలానే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య కొద్ది రోజు టైమింగ్ ఉంటుంది అనమాట అది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మన సమస్య ఏంది, మనకు జరిగిన ప్రయోగాలు కావచ్చు, లేదా దుష్టులు సంకల్పం చేసి మన దిగ్బంధనాలు కావచ్చు, సో పితృశాపాలు కూడా కావచ్చు. సో మన ఎదుగుదల లేకపోవడంకి ప్రధాన కారకాలు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వల్ల ఖచ్చితంగా సమయం తీసుకుంటది అనమాట. మన చుట్టూ ఉన్న ఆరా తొలగిపోని, ఆ చెడు ఆరా తొలగి మంచి ఆరా ఏర్పడడానికి, మీరు చేసే పూల మంచి ఆరా ఏర్పడడానికి ఖచ్చితంగా సమయం తీసుకుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరైనా గమనించాలి. కానీ వీటి మీద అవగాహన లేని వాళ్ళు ఏంటంటే ఏదో ఇన్స్టెంట్ ఇట్లా ఇవ్వ డబ్బులు ఇచ్చాం, ఏం చేస్తారు ఏం మాకైతే ఏం తెలుస్తలేదు అంటే మెల్లమెల్ల మెల్లమెల్ల తెలుస్తూ ఉంటుంది. ఒక్క రోజులో ఏమీ జరగదు, ఇన్స్టెంట్గా ఏది జరగదు, ఖచ్చితంగా సమయం తీసుకుంటది.
హ్మ్. హ్మ్. మీరేమైనా నా దగ్గర ఈ యొక్క 41 రోజులు నా దగ్గరుండి పూజ చేయించుకున్నారా?
మనం
లేకపోతే మీరు ఆన్‌లైన్‌లోనే పూజ చేయించుకున్నారా? వేరేగా ఉండి. నా దగ్గర ఉండలేదు కదా మీరు.
కేవలం జస్ట్ సంకల్పం చేసి వచ్చాము. సంకల్పం చేసి మళ్ళీ నేను తిరుగు ప్రయాణం హైదరాబాద్కి అయ్యాను, హైదరాబాద్కి వచ్చేసాను. అయితే కేవలం మనము సంకల్పం అక్కడ చేసాం, మిగతా రోజులను మీరు ఆన్లైన్లోనే చేస్తారు, డైలీ పూజ చేస్తుంటారు. మీ నమ్మకం అంతే, చూసాం కాబట్టి
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మకం ఉండాలి ఏదైనా సరే.
చాలా మంది అనుకుంటారు దూరంగా ఉన్నారు.
నమ్మకం లేకుంటే ఏది ఏది నిలబడదు.
ఈవిడ పూజ చేస్తున్నారో లేదో నిజంగా. అబద్ధం చెప్తున్నారేమో.
అమ్మా అబద్ధం, నేను అబద్ధం ఏం చెప్పట్లే కదా, నేనే చెప్తున్నాను.
హ్మ్. వాళ్ళనుకుంటారు కదా! ఈవిడ నిజంగా పూజ చేస్తున్నారో లేదో, పూజ చేస్తున్నామని అబద్ధం చెప్తున్నారో, లేకపోతే హీలింగ్ చేస్తున్నామని అబద్ధం చెప్తున్నారో అనేసి అనుకుంటారు. నేనిక్కడ హీలింగ్ చేయడం కాబట్టే కదా మీకక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతున్నాయి పూజ చేయటం ద్వారా.
అవునవును, రోజునే. అవునవును. నేను ఒక 2021లో ఒక మణప్పురం నుంచి డబ్బులు తీసుకున్నాను, మణప్పురం ఫైనాన్స్ నుంచి.
హ్మ్. హ్మ్. అచ్చచ్చా!
సో అవి మన సర్వకార్య సిద్ధి యంత్రం తీసుకొచ్చిన రోజు, ఆ రోజు మళ్ళీ నా డబ్బులు నేను అదే రోజు నాడు కంపల్సరీ తీసుకున్నాను.
అరే వాహ్!
అంటే బంగారం డబ్బులు అంటే మనకి డబ్బులు అడ్జస్ట్ అని, డబ్బులు అడ్జస్ట్ అని ఆ సర్వకార్య సిద్ధి యంత్రం కూడా వీలైతే కూడా తీసుకోండి, మీ పేరున అనుష్ఠానం చేయించుకొని కంపల్సరీ తీసుకోండి, మంచి సత్ఫలితాలు ఉంటాయి.
సర్వకార్య సిద్ధి యంత్రం చేతిలోకి రాగానే మీ యొక్క కార్యం అనేది నెరవేరిపోయింది. హ్మ్. చూడండి భరత్ గారు, నాది ఒకటే రూలు.
కేవలం తొందరగా ఏది ఇన్స్టెంట్ ఏది జరగదు.
నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
ఏ ఫలితం అనుభవం, ఏ ఫలితం కూడా రావాలన్నా ఏది జరగాలన్నా ఖచ్చితంగా దానికంటూ నిర్దిష్ట సమయం ఉంటుంది పక్క.
హ్మ్.
ఆ నిర్దిష్ట సమయం వరకు మనం వేచి చూడాలి. 100 నీళ్లు మసిలినప్పుడే కదా రైలు ఇంజన్ పరిగెడుతుంది. 100 డిగ్రీలుగా నీళ్లు పరిగెట్టినప్పుడే స్టీమ్ ఇంజన్ అంత పెద్ద రైలు ప్రయాణం కొనసాగిస్తుంది.
హ్మ్.
సో ఇది కూడా అంతే, మీరు కేవలం ఒక రోజు మాత్రాన జరగదు, వన్ డేలా వన్ నైట్లో ఏదో జరగదు.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో ఇట్లా ఇచ్చేసినాం ఇట్లా అయిపోతుంది, వేరే వాళ్ళు చేసేసారు, వన్ డేలో 3 డేస్లో అయిపోతుంది, ఏదో 1 days 2 days spoken English లాగా అట్లేం ఉండదు.
హ్మ్. హ్మ్.
చాలా కంపల్సరీ జరుగుతుంది, సమయం తీసుకుంటుంది.
హ్మ్.
ఓపిక చాలా, ఓపికనే మన బతుకు కరదీపిక, ఓపికనే మన బతుకు కరదీపిక.
ఓపిక ఉండాలి. పేషెన్స్ లేకపోతే ఎలా అవుతుంది? హ్మ్. బట్ ఏం చేయాలి, చాలా మందికి చాలా అపోహలంటూ ఉంటాయి కదా! మీరెలా చెప్తున్నారు? మీరు aghori కదా! మీరు ఏమైనా చెడు ప్రయోగాలు చేస్తారు. నేను చెడు ప్రయోగాలు చేసిన వాళ్ళని తొలగిస్తానే తప్పించి గాని, నేను చెడు ప్రయోగాలు చేయను.
కానీ చాలా మంది అంటే మీ పేరు అవన్నీ చూసి ఏమనుకుంటారు అంటే, సరే నేనేమైతే అలా ఏమనుకోవాలి అంటే నాకు కొంచెం వీటి గురించి కొంచెం తెలుసు. నేను గతంలో కాశీలో ఒక 14-15 రోజులు ఉన్నా కాబట్టి అసలు వాళ్ళు అఘోరీలు ఏం చేస్తారు, aghori యొక్క sadhana అన్ని మొత్తం కూలంకుషంగా అన్ని చూశాను నేను అక్కడ.
నేనెప్పుడూ చెప్తుంటాను.
అసలు ఏంటి
మనిషి ఎప్పుడు సాత్వికంగా ఉండాలి. సాత్వికంగా పూజించాలి అని.
అవునవును, అది కేవలం వీళ్ళు aghori sadhika మాత్రం మాకేదో aghori వచ్చేసి మన మీద ప్రయోగాలు చేస్తారు. తను ప్రయోగాలు చేసి తను తొలగి వారు తొలగిస్తారు, కానీ మీరు తన మీద ఏం చేయరు.
హ్మ్.
మీరు ఎట్లా అపోహలు ఏమి పడకండి.
తొలగి ఎవరన్నా దుస్తులు చేసినా కానీ ఇవి కాక ముస్లింలు జరిగిన తాంత్రిక ప్రక్రియలు తన వల్ల చాలా మందికి తెలిసినాయి ప్రేక్షక లోకానికి అందరికి. ఎవరికి కూడా కేవలం ముస్లింలో ఉన్న కొద్ది మందికి అసలు పలకనికి కూడా భయపడే వాళ్ళు. అలాంటి జిన్, జినాత్, కబీజ్ గురించి, దేడిపుట్యా గురించి, ఇలా ఇంకేదో ఉంది కబీ ఇలాంటి డాకిని షాకిని గురించి ఇవైతే కొంచెం విని ఉంటారు మన తెలుగు వాళ్ళు.
యాక్చువల్లీ చూడండి. ఇప్పుడు మనకు ఒక పద్ధతిలో ఉన్నామంటే
ఈ ముస్లింలో ఉన్న తంత్రక్రియలు తన వల్లనే చాలా మందికి తెలిసినాయి. నాకు చాలా మంది నువ్వు సూచించిన అమ్మ వాళ్ళని నాకు తెలిసినాయిరా బాబు అని నాకు చాలా మంది చెప్పారు.
చూడండి.
కేవలం ముస్లింలు కొద్ది మంది పెద్దలు మహా ఉద్దండులకే తెలుస్తుంది అది, వేరే వాళ్ళు ఎవరు చెప్పారు.
పీడ్స్.
ఇవన్నీ శ్మశాన ప్రక్రియలు, అవన్నీ శ్మశానంలో జరిగే దుష్టక్రియలు అవి.
చూడండి. యాక్చువల్లీ ఇప్పుడు ఎవరిపైనైనా ఇలాంటి ఒక చూడండి భరత్ గారు, ఇప్పుడు ఒక మన సాంప్రదాయంలో ఉన్నాం.
ఇది ఎవరికి కూడా తెలియదు, నీ వల్లనే చాలా మంది తెలిసింది.
ఒక సాంప్రదాయంలో ఉన్నప్పుడు ఒక మనిషి పైన ఎన్నో ఎనర్జీస్ ఉంటాయి.
అవును.
బ్యాడ్ ఉండొచ్చు, మంచివుండొచ్చు, చెడు ఉండొచ్చు. ఒకవేళ చెడు ఉన్నట్లయితే వాటిని తొలగించాలి కదా! వాటి గురించి జ్ఞానం ఉండాలి కదా! అన్ని ఎనర్జీస్ గురించి అవగాహన ఉండాలి కదా!
అవును
ఈ ఎనర్జీ పాపం వాళ్ళకి బాధ పెడుతున్నట్లయితే, ఆ ఎనర్జీని ఏ విధంగా తొలగించేయాలి వాళ్ళ పైనుండి.
అవును అవునవును
హీలింగ్ ప్రక్రియ ద్వారా తొలగించడం అనేది జరుగుతుంది వాటిని.
అవునవును.
కొన్ని కొన్ని ప్రక్రియల ద్వారా.
అమ్మ కూడా మాకు కూడా అంటే రాష్ట్రంలో తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కంపల్సరీ తెలంగాణలో అయితే ఖచ్చితంగా రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి అందరూ పంట రుణమాఫీ చేశారు రైతులకు.
హ్మ్.
సో 2 లక్షల లోపు.
హ్మ్.
సో అట్లా నాకు ఒకే ఇంటిలో ఉన్న నాకు అయితే రుణమాఫీ జరిగింది, మా బ్రదర్కి అయితే జరగలేదు.
<chuckles>
ఇక్కడే ఇది కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్. కానీ కొంచెం ఏంటంటే రుణమాఫీ అందరూ జరిగిందా అన్న ఇది కూడా గ్రేట్ గా చెప్తున్నాడు అని అనుకోకండి మిత్రులారా.
హ్మ్. హుహు.
మరి మా సొంత బ్రదర్కే జరగలేదు. మరి ఒకే ఇల్లు, ఒకే ఊరు, ఒకే దగ్గర ఉంటాము. అట్లా కజిన్ కూడా ఓన్ బ్రదరే, మరి జరగలేదు, నాకు జరిగింది.
హుహు.
నేను మళ్ళీ అప్లై చేస్తున్నాను, మా బ్రదర్ మళ్ళీ నెక్స్ట్ డే ఆ లోన్ రాలేదని చెప్పి గ్రామ పంచాయతీకి వెళ్ళి మళ్ళీ ఫోటో దిగేసి వచ్చాడు. ఇది కూడా ఒక చిన్న ఉదాహరణ.
హ్మ్.
ఏదో గ్రేట్ ఏదో సాధించిన విజయం కాదు మిత్రులారా, జస్ట్ అంటే చెప్తున్నా. అంటే మన యొక్క నెగటివ్, మన యొక్క అనేది ఆరా ఎలా శుద్ధి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇది చాలా మంది అంటే ఇవన్నీ సూక్ష్మంగా కూడా మనకేం కనబడవు. ఇట్లా ప్రక్రియ క్రియలు చేసే దుష్టక్రియలు కనపడవు, ఇలా ఆరా తొలగిపోయేది కూడా కనపడవు. మనకు స్వీయ అనుభవం అనమాట ఇది. అంటే మనకు జరిగే మంచి పనులు కానీ, మన బాడీ తేలిగ్గా ఉండడం కానీ, మనం చాలా యాక్టివ్గా ఉండడం కానీ, మన ఆలోచన కానీ, మన వ్యక్తిత్వంలో కానీ, మన ఆలోచన కానీ మారటంలోనే ఉంటాయి ఇవన్నీ.
హ్మ్.
ఏదేదో ఇట్లా ఉత్తి చెప్పినంత మాత్రాన జరగవు.
హ్మ్. ముందుటి కంటే మీ ఔరా అనేది బాగా యాక్టివేట్ అయింది. మీ ఔరా అనేది.
ఇదే మీ దయ వల్ల
మీ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఏదేమైనా సరే ఇగ భరత్ గారు మీ యొక్క ఆశయం ఏదైతే ఉందో గ్రూప్స్‌లోని ఎలాగైనా పాస్ అవ్వాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా సమాజంలో చీకటి ఉంటది, వెలుగు ఉంటది. ప్రతి అందరినీ నమ్మొద్దనను, అందరినీ నమ్మాలనను. సో మనం వాళ్ళ యొక్క చూడాలి, కొంచెం చూసి అమ్మనైతే తప్పకుండా అందరిని నమ్మవచ్చు. ఎలాంటి ఇంట్లో మోస ప్రక్రియలు కానీ ఏముండవు. ఖచ్చితంగా తన బిజీ వల్ల ఏదన్నా మీరు ఫోన్ ఏదో స్పందించకున్న మాత్రాన అమ్మ ఏదో దాటవేస్తుందని, ఏదో ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏదో తప్పిస్తున్నారు అనేసి చేసి అట్లా అపోహలు గురి కాకండి. అపోహలు
యాక్చువల్లీ నేను మీతో ఇలాగా video కాన్ఫరెన్స్ చేయడానికి కూడా కారణం ఏంటి అంటే చాలా మందిలో చాలా అపోహలున్నాయి. డబ్బులు తీసుకుని చేయరేమో, అబద్ధం చెప్తున్నారేమో అని.
నేను కూడా చాలా మందిని వేణుస్వామి నుంచి మొదలుకుంటే వేణుస్వామి రాష్ట్రంలో మాక్సిమం మహా మహా అందరినీ కలిసినారు, మహా మహా జ్యోతిష పండితులు. సో నాకున్న కొన్ని సమస్యలు అమ్మ వాళ్ళనే తొలగిపోయినాయి. సో మరి అవన్నీ నేను చెప్పలేను, బట్ చాలా గతంలో కంటే చాలా బెటర్ అనమాట ప్రస్తుతం.
నేను ఇందులో చేసిందేం లేదు భరత్ గారు. అంతా అమ్మవారు చెప్తారు. నేను చేసేదాన్ని మాత్రం. నేనొక నిమిత్త మాత్రురాలిని. మాధ్యమంగా ఉన్నానంతే. ఇంకేం లేదు. ఏదేమైనా సరే మీకు మా గవర్నమెంట్‌లో మంచి జాబ్ రావాలి.
అట్లే మీరు
గ్రూప్ గురించి మీరు ట్రై చేస్తున్నారు. గ్రూప్స్‌లో పాస్ అవ్వాలని. తప్పకుండా జాబ్ రావాలని అమ్మవారిని ప్రార్థిస్తాను నేను.
చూసే ప్రేక్షకులు అనుకుంటారు ఈ వయసులో ఈయన సగం రాలిపోయిన, ఈయన చూసిన హెయిర్స్ కూడా ఏం లేవు, పెద్ద ఏలా కనబడుతున్నాడు, ఈయన ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాడు. పుష్కర కాలానికి వచ్చింది కదా గ్రూప్ 1 నోటిఫికేషన్ మిత్రులారా.
<chuckles>
సో తెలుగు రాష్ట్రం తెలంగాణలో 2011లో ఎప్పుడో వచ్చిన తర్వాత ఇప్పుడు 2022లో వచ్చింది. అది 3 సార్లు పేపర్ లీకేజ్ అయింది కాబట్టి సో వాటి కోసం మళ్ళీ చదువుతున్నాను.
ఓకే.
గ్రూప్ 1 కోసం ఆర్డీఓ కావాలని నా కోరిక, ఆర్డీఓ ఎంఆర్ఓ గజెట్లో ఉండాలని మా ఫాదర్ యొక్క కోరిక అనమాట.
తప్పకుండా.
సో వాటి కోసమే ప్రిపేర్ అవుతున్నాను. సో మీరు అది
తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం మీ పైనుండాలి. అండ్ అమ్మవారికి నేను కూడా ప్రే చేస్తాను.
అనుకున్నా
మీకు జాబ్ గ్రూప్‌లో మంచి జాబ్ రావాలని.
అమ్మవారికి బాగా బిలీవ్ చేయండి, బాగా అమ్మవారు ఏది చెప్పినా సూచనల నియమాలు ఆ సూచన తప్పకుండా పాటించండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది.
తప్పకుండా.
అంతే, మించి ఎక్కువగా
Thanks Bharat గారు. ఎన్నో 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 ధన్యవాదాలు మీకు. మీ యొక్క సమయాన్ని మాకు ఇచ్చున్నారు.
ఓకే, పర్లేదమ్మా.
అలాగే మీ యొక్క అనుభవాన్ని కూడా మాతో షేర్ చేసుకున్నారు.
మీ జీవితమే త్యాగం చేస్తారు మీకోసం. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మీ జీవితమే త్యాగం చేసి పూజల వైపు వచ్చి ఈ దుష్టక్రియల వల్ల జరిగిపోవాలి. ఎంతో అంటే మీరు చూసిన, మీకు జరిగిన స్వీయ అనుభవాలు, మీరు చూసిన ఇవన్నీ అంటే జరుగుతున్న దుష్టక్రియలు ఇవన్నీ చూసి ఏం ఎలాంటి కేసులు ఉండవు, ఏముండవు, ఇలాంటి మారణ హోమాలు ఇవన్నీ చూసిన మీరు ఎన్నో ప్రతి కుటుంబం జరిగిన చేదు అనుభవాలు, మీరు చూసిన అనుభవాలన్నీ మిమ్మల్ని చాలా ఇటువైపు మళ్లించాయి. సో మీరు చేస్తున్న ఒక రకమైన త్యాగం ఇది.
హ్మ్.
ఇంకా చాలా మంది అంటే జనులు అంటే అర్థం చేసుకుంటూ ఉంటది, చాలా త్యాగం చేస్తుంది, ఇది లైఫ్ సాక్రిఫైస్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు మీకు తర్వాత కూడా అంటే అమ్మో అమ్మో అట్లా కొంచెం అవన్నీ మీరు వాటిని పలంగా పెట్టి మీరు చదువు చేస్తున్నారు, అది చాలా గ్రేట్ కదా, అంత ఈజీ కాదు కదా.
అంతా మీ అభిమానం.
కాళీమాత కాలభైరవ దయ.
<chuckles> ఏదేమైనా సరే మీ యొక్క అనుభవాలు నాతో షేర్ చేసుకున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. మరలా మరిన్ని అనుభవాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్. జై మా కాళీ, జై మాతాది.
జై మా కాళీ అమ్మ, ఓం కాలభైరవాయ నమః.
ఓం కాలభైరవాయ నమః.